Praise the Lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 145వ పాఠం నేర్చుకుందాము. ఈ 145వ పాఠం పేరు ఆతిథ్యం, ప్రార్థన గురించి పాఠాలు. ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలు బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 10వ అధ్యాయము 38 వచనములు, అలాగే 11వ అధ్యాయము 13వ వచనాల్లో రాయబడి ఉంటాయి. ఈ పాఠంలో మనం రెండు విషయాలు చూస్తాం. మొదటి విషయం, మార్తా మరియల ఇంటికి యేసు వెళ్ళాడు. రెండవ విషయం, పట్టుదలగా ప్రార్థించడం చాలా అవసరం. మరి ఈ రెండు విషయాలను మనం పాఠంలో నేర్చుకుంటాము. ఇప్పుడు పాఠంలోనికి వెళదాం. యెరూషలేముకు సుమారు 3 కిలోమీటర్ల దూరంలో బేతనియా అనే పల్లెటూరు ఉంది. అది ఒలీవల కొండ మీద తూర్పున ఉంది. యేసు ఆ ఊర్లో ఉన్న మార్తా, మరియా అనే అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళు వాళ్ళ సహోదరుడైన లాజరు యేసుకు స్నేహితులు. వాళ్ళు ఆయన్ని సాదరంగా ఆహ్వానించారు. మెస్సియా తమ ఇంటికి రావడం వాళ్లకు ఒక గొప్ప గౌరవం. కాబట్టి మార్తా చాలా హడావిడిగా యేసు కోసం ఎన్నో వంటకాలు సిద్ధం చేస్తుంది. అయితే ఆమె సహోదరి మరియా యేసు పాదాల దగ్గర కూర్చుని ఆయన చెప్పేవి వింటూ ఉంది. కాసేపటి తర్వాత మార్తా యేసుతో, ప్రభువా, నా సహోదరి పనంతా నా మీదే వదిలేసింది. దీని గురించి నువ్వు పట్టించుకోవా? వచ్చి నాకు సాయం చేయమని ఆమెకు చెప్పు అని అంది. యేసు మరియను తప్పుపట్టే బదులు భౌతిక విషయాల గురించి అతిగా ఆందోళన పడుతున్న మార్తను సరిదిద్దాడు. మార్తా, మార్తా, నువ్వు చాలా విషయాల గురించి ఆందోళన పడుతూ కంగారు పడుతున్నావు. అయితే అవసరమైనవి కొన్నే, బహుశా ఒక్కటైనా సరిపోవచ్చు. మరియా సరైన దాన్నే ఎంచుకుంది. అది ఆమె నుండి తీసేయబడదు. ఎక్కువ సమయం తీసుకుని చాలా వంటలు చేయడం అవసరం లేదని యేసు చెప్తున్నాడు. మామూలు భోజనం చాలు. మార్త ఉద్దేశాలు సరైనవే. ఆమె చక్కగా ఆతిథ్యం ఇవ్వాలనుకుంది. అయితే వంటల గురించి అతిగా ఆందోళన పడడం వల్ల ఆమె దేవుని కుమారుడు చెప్పే విలువైన ఉపదేశాన్ని కోల్పోతుంది.
మరియా సరైన దాన్ని ఎంచుకుందని యేసు చెప్పాడు. దానివల్ల ఆమె శాశ్వత ప్రయోజనం పొందుతుంది. మనం కూడా దాని నుండి ఒక పాఠం నేర్చుకోవచ్చు. యేసు మరో సందర్భంలో అంతే విలువైన ఇంకో పాఠం నేర్పించాడు. ఒక శిష్యుడు ఆయన్ని ఇలా అడిగాడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పించినట్టే నువ్వు కూడా ఎలా ప్రార్థించాలో మాకు నేర్పించు. యేసు దాదాపు 1.5 సంవత్సరాల క్రితం కొండ మీద ప్రసంగంలో ఎలా ప్రార్థించాలో నేర్పించాడు. అయితే ఈ శిష్యుడు అప్పుడు అక్కడ లేడేమో. కాబట్టి యేసు ముఖ్యమైన అంశాల్ని మళ్ళీ చెప్పాడు. తరువాత పట్టుదలగా ప్రార్థించడం ఎంత అవసరమో వివరించడానికి ఆయన ఒక ఉదాహరణ చెప్పాడు. మీలో ఒకరికి ఒక స్నేహితుడు ఉన్నాడనుకోండి. మీరు అర్ధరాత్రి వేళ అతని ఇంటికి వెళ్ళి ఇలా అడిగారు, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు ఇవ్వు. నా స్నేహితుడు ఒకతను ప్రయాణిస్తూ ఇప్పుడే మా ఇంటికి వచ్చాడు. అతనికి పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదు. కానీ అతను లోపల నుండి ఇలా అన్నాడు, నన్ను ఇబ్బంది పెట్టకు. తలుపు ఇప్పటికే తాళం వేసి ఉంది. నా చిన్నపిల్లలు నాతో పాటు మంచం మీద పడుకుని ఉన్నారు. నేను లేచి నీకు ఏమీ ఇవ్వలేను. నేను మీతో చెప్తున్నాను, మీరు తన స్నేహితుడు అయినందుకు అతను మీకు ఏమీ ఇవ్వకపోయినా మీరు పట్టుదలతో పదే పదే అడిగినందుకు అతను లేచి మీకు కావలసినవన్నీ ఇస్తాడు. ఆ స్నేహితుడిలా యెహోవా కూడా మన విన్నపాల్ని పట్టించుకోడని యేసు చెప్తున్నాడా? లేదు. సాయం చేయడానికి ఇష్టపడని స్నేహితుడే పట్టుదలగా అడిగినప్పుడు స్పందించాడు. అలాంటిది ప్రేమగల మన పరలోక తండ్రి తన నమ్మకమైన సేవకులు మనస్ఫూర్తిగా చేసే విన్నపాలకు తప్పకుండా స్పందిస్తాడు అని యేసు చెప్తున్నాడు. ఆయన ఇంకా ఇలా అన్నాడు, నేను మీతో చెప్తున్నాను, అడుగుతూ ఉండండి, మీకు ఇవ్వబడుతుంది. వెతుకుతూ ఉండండి, మీకు దొరుకుతుంది. తడుతూ ఉండండి, మీకోసం తెరవబడుతుంది. అడిగే ప్రతి వ్యక్తి పొందుతాడు. వెతికే ప్రతి వ్యక్తికి దొరుకుతుంది. తట్టే ప్రతి వ్యక్తి కోసం తెరవబడుతుంది.
తర్వాత యేసు మానవ తండ్రుల్ని ఉదాహరణంగా తీసుకుని తాను చెప్పాలనుకున్న విషయాన్ని ఇలా స్పష్టం చేశాడు. ఏ తండ్రైనా తన కుమారుడు చేపను అడిగితే పామును ఇస్తాడా? లేదా గుడ్డును అడిగితే తేలును ఇస్తాడా? మీరు చెడ్డవాళ్లైనా మీ పిల్లలకు మంచి బహుమతుల్ని ఇవ్వడం మీకు తెలుసు. అలాంటిది పరలోకంలో ఉన్న తండ్రి తనను అడిగే వాళ్లకు ఇంకెంతగా పవిత్ర శక్తిని ఇస్తాడో కదా. మన తండ్రి మన ప్రార్థనలు విని మన అవసరాలు తీర్చాలని కోరుకుంటున్నాడని తెలుసుకోవడం ఎంత ఊరటనిస్తుందో కదా. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. మరి ఆతిథ్యం, ప్రార్థన గురించి యేసయ్య చక్కని విషయాలు చెప్పారు కదండి. లూకా సువార్త 10వ అధ్యాయము 11వ అధ్యాయాల్లో మీరు ఈ విషయాలు చదివి ఇంకా మరింత బలపడండి. పట్టుదలగా ప్రార్థన ఎలా చేయాలో, అలాగే మనకున్న సమయాన్ని ఎలా సద్వినియోగపరుచుకుని దేవుని విషయాల మీద మన దృష్టి పెట్టాలో ఈ పాఠంలో యేసయ్య తెలియజేశారు. మరియా మార్తల విషయంలో యేసయ్య తెలియజేశారు. అలాగే ఒక శిష్యుడు ప్రార్థన ఎలా చేయాలి, మాకు ప్రార్థన నేర్పించని అడిగినప్పుడు ఆ ప్రార్థన ఎలా దేవుణ్ణి అడగాలో యేసయ్య తెలియజేశారు. కాబట్టి మీరు లూకా సువార్త 10, 11 అధ్యాయాలు చదివి మరి దేవుని యొక్క లోతైన జ్ఞానాన్ని పొందుకోండి. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు తన కృపతో నడిపించి, దీవించి, ఆశీర్వదించి తన మెండైన జ్ఞానమును దయచేసి నడిపించునుగాక. ఆమేన్. God bless you. ఈ యొక్క బైబిల్ పాఠాలు మీకు నచ్చినట్లయితే, ఈ యొక్క దేవుని యొక్క మెసేజ్లు, ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు మీకు నచ్చినట్లయితే ఈ యొక్క Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోస్ చూస్తున్న బిడ్డలారా, ఈ వీడియోని లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల మరి ఈ యొక్క వీడియో ఇంకా బూస్ట్ అవుతుంది, అనేక మందికి చేరుతుంది. అనేక మంది మరి దేవుని యొక్క ఈ యొక్క మాటలను బట్టి బలపడుతూ మరి అనేక ఆత్మలకు తృప్తి కలుగుతుంది. దేవుని మాటే బలాన్ని ఇచ్చేది, దేవుని మాటే బ్రతికించేది. కాబట్టి ఈ పరిచర్య ముందుకు కొనసాగాలని మీ అనుదిన ప్రార్థనలో ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.